Hi friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేస్తున్నానండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా మహిళలకు సంబంధించిన రుణమాఫీ డబ్బులు అనేవి ఈరోజు ఈ జిల్లాల వాళ్లకు డబ్బులు అయితే బ్యాంకుల్లో పడ్డాయండి. అయితే ఏ జిల్లాల వాళ్ళకు పడ్డాయి ఏంటి దానికి సంబంధించి పూర్తిగా నోటిఫికేషన్స్ అనేవి కలెక్ట్ చేశానండి. అయితే ఏ ఊర్లకు పడ్డాయో దానికి సంబంధించి మీ ఊర్ల పేర్లు అనేది స్క్రీన్ పైన చూపిస్తాను. ఒకవేళ మీ యొక్క ఊరు పేరు లిస్టులో ఉందో లేదో చెక్ చేసుకోండి. ఒకవేళ లేనట్లయితే కనుక మీ యొక్క ఊరు అనేది కామెంట్ సెక్షన్లో డిస్టిక్తో సహా మీరు కామెంట్ చేస్తే కనుక మళ్ళీ మీకు రేపట్లో అప్డేట్లో మనకు మీ యొక్క ఊరు పేరు వస్తే కనుక తప్పనిసరిగా వీడియో రూపంలో మీకు తెలియజేస్తూ ఉంటాను. సో వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి తెలుసుకోండి. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతానండి. డ్వాక్రా మహిళలకు సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ తెలియజేస్తూ ఉంటాను. అయితే దీనికి సంబంధించిన నోటిఫికేషన్స్ మీకు చూపిస్తాను. ఇవన్నీ నోటిఫికేషన్స్. సో ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు డ్వాక్రా మహిళకు సంబంధించి ఇక్కడ సింహాచలం సంబంధించి సో ఇక్కడ డబ్బులు అయితే విడుదల చేసేసారండి. అయితే ఇక్కడ మనకు నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఇక్కడ ఆనందపురంకి సంబంధించి కూడా డబ్బులు అయితే విడుదల చేశారు. సో డ్వాక్రా మహిళలు వెళ్ళి తీసుకోవచ్చు. అలాగే నెక్స్ట్ వన్ చూసుకున్నట్లయితే తిరుపతి మంగళంకి సంబంధించి కూడా డబ్బులు అయితే విడుదల చేసేసారండి. సో డ్వాక్రా మహిళలు తిరుపతికి సంబంధించి మంగళంకి సంబంధించిన ఎవరన్నా ఉంటే కనుక మీరు బ్యాంకులకు వెళ్ళి తీసుకోవచ్చు. చూసుకున్నట్లయితే మనకు పార్వతీపురం మన్యంకు సంబంధించి ఇక్కడ పార్వతీపురం ఎమ్మెల్యే అలజంగి జోగారావు గారు కూడా ఇక్కడ చెక్కులు పంపిణీ అనేది చేశారండి. పార్వతీపురం టౌన్కు సంబంధించి కూడా మహిళల ఖాతాలో అయితే డబ్బులు అయితే పడ్డాయి. వెంటనే మీరు వెళ్ళి తీసుకోవచ్చు. అలాగే నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ నరసారావుపేట రూరల్కు సంబంధించి కూడా డబ్బులు అయితే పడిపోయాయండి. సో మీరు బ్యాంకులకు వెళ్ళి తీసుకోవచ్చు. అలాగే నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే సత్తెనపల్లికి సంబంధించి కూడా డబ్బులు అయితే పడ్డాయి. అలాగే నెక్స్ట్ వచ్చేసి నంద్యాల సిటీకి సంబంధించి కూడా డబ్బులు అయితే పడిపోయాయండి. బ్యాంకులకు వెళ్ళి తీసుకోవచ్చు. అలాగే ఇక్కడ నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు ఇక్కడ పెనుగొండకు సంబంధించి కూడా డబ్బులు అయితే పడిపోయాయండి. అయితే మనకు నూజివీడులో మనకు బహిరంగ సభ చేసి సో ఈ డబ్బులను విడుదల చేశారండి. సో పెనుగొండకు సంబంధించిన మహిళలకు డబ్బులు పడ్డాయి. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే రేపల్లె రూరల్కి సంబంధించి కూడా డబ్బులు అయితే పడ్డాయండి. వెంటనే మీరు తీసుకోవచ్చు. అలాగే నెక్స్ట్ ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే మనకు ఇక్కడ వైఎస్ఆర్ ఆసరాకి సంబంధించి మనకు ఇక్కడ ముఖ్యంగా చూసుకున్నట్లయితే అనకాపల్లికి సంబంధించి, అలాగే కసింకోటకు సంబంధించి అనకాపల్లి టౌను, సో వీళ్ళందరికీ డబ్బులు అయితే పడ్డాయి. సో మీరు వెళ్ళి తీసుకోవచ్చు. అలాగే ఇక్కడ మనకు నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే పెనుగొండకు సంబంధించి చెరుకు ఇక్కడ డబ్బులు అయితే వేసేసారు. అలాగే నెక్స్ట్ ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే కెల్ల గ్రామంకు సంబంధించి కూడా డబ్బులు అయితే పడ్డాయండి. సో కెల్ల గ్రామంకు సంబంధించి మహిళలు ఎవరైనా ఉంటే మీరు వెళ్ళి తీసుకోవచ్చు. అలాగే గుర్లకు సంబంధించి కూడా డబ్బులు అయితే పడ్డాయి. అలాగే నెక్స్ట్ ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే గుర్ల నెల్లిమర్ల రూరల్కి సంబంధించి కూడా డబ్బులు అయితే వేసేసారండి. అలాగే నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు సోంపేటకు సంబంధించి కూడా డబ్బులు అయితే వేసేసారు. మీరు బ్యాంకులకు వెళ్ళి తీసుకోవచ్చు. శ్రీకాకుళం నగరంకి సంబంధించి.
అలాగే ఇక్కడ వింజమూరుకు సంబంధించి ఉదయగిరి వింజమూరుకు సంబంధించి కూడా డబ్బులు అయితే పడిపోయాయి, వెళ్ళి తీసుకోవచ్చు. అలాగే నెక్స్ట్ ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఆత్మకూరుకు సంబంధించి కూడా డబ్బులు అయితే వేసేసారండి, వెళ్ళి తీసుకోవచ్చు. అలాగే నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే అల్లూరుకు సంబంధించి కూడా డబ్బులు అయితే వేసేసారు. సో చెక్కులు పంపిణీ జరిగింది. అలాగే నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే మనుబోలుకు సంబంధించి కూడా డబ్బులు అయితే పడిపోయాయండి, మీరు వెళ్ళి తీసుకోవచ్చు. అలాగే నెక్స్ట్ ఇక్కడ ముండ్లమూరుకు సంబంధించి కూడా డబ్బులు అయితే వేసేసారు. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే ఈరోజు మనకు ఆత్మకూరుకు సంబంధించి కూడా డబ్బులు అయితే వేసేసారండి. సో ఈ విధంగా మనకు డబ్బులు అనేవి సో మహిళల ఖాతాల్లో ఇప్పుడు నేను ఏదైతే ఊర్లు చూపించానో సో ఆ ఊర్లకు సంబంధించి డబ్బులు అయితే పడిపోయాయి. సో ఎవరైనా మీ యొక్క ఊరు అనేది ఈ లిస్ట్లో ఉండుంటే కనుక మీరు బ్యాంకులకు వెళ్ళి తీసుకోవచ్చు. సో బ్యాంకులకు వెళ్ళేటప్పుడు తప్పనిసరిగా మీ యొక్క గ్రూప్ లీడర్ ఎవరైతే ఉన్నారో ఆమెతో కన్సల్ట్ అయ్యి సో మీరు గ్రూప్ అంతా వెళ్ళి తీసుకోవచ్చండి. అలాగే ఎవరి పేరు అంటే ఎవరి ఊరి పేరు అయితే ఈ లిస్ట్లో వచ్చి ఉండదో, ఇంకా డబ్బులు మీకు పడి ఉండవో అలాంటి వాళ్ళు తప్పనిసరిగా మీ యొక్క జిల్లా పేరు రాసి అలాగే మీ యొక్క ఊరు ఏ ఊరో దానికి సంబంధించి రాసి మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. రేపటి వీడియోలో మీ యొక్క ఊరు పేరు వస్తే కనుక తప్పనిసరిగా నేను వీడియో రూపంలో మీకు తెలియజేస్తూ ఉంటాను. సో ఇదండి మనకు ఉన్నటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ డ్వాక్రా రుణమాఫీ డబ్బులకు సంబంధించి. వీడియో నచ్చింటే లైక్ చేసుకొని తెలియని వాళ్ళకు కూడా షేర్ చేసి వాళ్ళకు కూడా తెలియపరచండి. Thanks for watching this video. All the best.